నూరి పెట్టుకున్న మసాలా కూడా ఇలానే వేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ రెడీ అయింది. ఇట్లా ఒక కేజీ చికెన్ తెచ్చి మటన్ మంచిగా చికెన్ మటన్ లాగానే వేపుకోవచ్చు.
మసాలాలు వేసి వెల్లుల్లి ద పెట్టి మంచి చికెన్ ఫ్రై ముక్క ముక్క ఎర్రగా భలే ఉంది. అన్నానికి కలుపుకుంటున్న చూడు ఎంత బాగా కనిపిస్తుంది ఎర్రగా.
ఇదే మసాలా ఇట్టనే నూరు, అల్లం వెల్లిపాయ అప్పుడే నూరు, ఇట్లా ఫ్రై చేసుకున్నాక నేను ఎట్లా వండినో అట్టనే వండరు. ఎంత రుచి ఉంటుందో చూడరు, నోట్లు వేసుకుంటే కరిగిపోద్ది.
ముక్క కూడా చెదిరిపోకుండా ముక్క ముక్కకే మంచిగా ఉడికింది.
ఎన్ని అయినా కానీ లేగదూడ అప్పుడు భలే ముద్దుగుంటారు. ఇప్పుడు మొన్న మటన్ ఫ్రై చేస్తే అందరు కామెంట్లు పెట్టారంటే కదా, మటన్ ఫ్రై లాగా చికెన్ ఫ్రై చేసుకోవచ్చా చేసి చూపిరని.
ఉమ్. అవును అవును అవును.
ఇప్పుడు చికెన్ కూడా అట్నే మటన్ లాగానే ఫ్రై చేసి చూపిస్తా. ఒక రెండు చెంచాల ధనియాలు, ఒక అనాస పువ్వు, ఒక జాపత్రి, షాజీరా, ఒక ఐదు అరగల మెంతులు, ఒక ఐదారు మిరియాలు, లవంగాలు ఒక ఆరు ఏడు గళ్ళు ఉంటాయి, యాలక్కాయలు ఒక నాలుగు, దాల్చిన చెక్క ఒక ఇంచు, జాపత్రి జాకాయ అన్నట్టుంది వెనకటికి ఎవరు. ఇగో ఇట్లా మంచిగా పండుగ వేపుకోవాలి ధనియాలు మసాలాలన్నీ. ఇప్పుడు దింపి ఒక ప్లేటుకు పోసుకుందాం. ఒక నాలుగు పావులు చాలు. ఇగో నూనె ఎక్కువ పడ్డది, కొంచెం అంత తీసిన. ఇగో నూనె కొంచెం అంత వేడి కాగానే ఈ కోసి పెట్టుకున్న ఒక రెండు మూడు ఉల్లిగడ్డలు అల్ల వేసుకోవాలి. సన్నగా అయితే సన్నగానే, నిలువుగా అయితే నిలువు, మీకు నచ్చినట్టు కోసుకోండి. నేనైతే నిలువు కోపించిన. ఇంకో ఈ మంచిగా ఎర్రగా కలర్ రావాలి సరస్వతి.
అత్- అవునత్తమ్మ, వర్షం వస్తుందా? ఎప్పుడు ఎర్రగైతే చినుకులు పడుతున్నాయి. అందులో పెడదాం పా పోయి.
వస్తుందా? పెడదాంలే కానీ వస్తుందంటవా?
ఆ, వస్తుంది అత్తమ్మ.
చూద్దాం ఒక ఐదు నిమిషాలు. ఆ తెప్పాటు పోద్దులే తెలుసు.
ఎట్లా తెలుస్తుంది? ఊటకేం రాదా? ఒకవేళ వస్తే అంగ పెద్ద పెద్ద చినుకులు పడుతున్నాయి.
పడితేవా ఏం కాదు నాగరాజు, ఇళ్ళ పడ్డ చిన్నకల్లా సుయ్యమంటది.
సరే అయితే. <laughs>
ఇగో ఇట్లా ఎర్రగా పండు కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఒక చెంచాడంతా పసుపు వేసుకోవాలి. ఒక కేజీ చికెన్ ఇది తేట కడుక్కొని వేసుకోవాలి. ముక్క కూడా నెరి లావు కాకుండా సన్నగా కాకుండా. ఇప్పుడు నేనైతే మీడియం సైజు కొట్టించిన, అంత లావు లేదు అంత చిన్నగా లేదు. ఈ పసుపు ఇప్పుడు మంచిగా ఎర్రగా పండుగ అయిన ఉల్లిగడ్డ ఎంత ఇట్లా కలగలుపుకోవాలి. సరస్వతి ఈ మధ్య వర్షాలు పడ్డాయి, పచ్చ పసిరిక గడ్డి లేచినట్లు లేచింది.
ఉమ్. ఆ,
చిన్న చిన్న ఆవులు దూళ్ళు లేగదూడ నిన్ననే పుట్టింది.
ఆ.
చూడేం చక్కన పాలు తాగుతుంది.
అవునత్తమ్మ, మస్తుంది. ఎంత ముద్దుగుంది చూడ్డానికి.
అరే
అది పరుగులు పెడుతుండే ఇందాక, భలే ఉంది అసలుకి.
పచ్చగా లేచింది భూతల్లి.
అది పాలు తాగుతుంటే భలే ఉంటది. <laughs> అన్ని మేకలు మేక పిల్లలు భలే ఉంది.
అరే ఎన్ని అయినా కానీ లేగదూడ అప్పుడు భలే ముద్దుగుంటారు.
అవును
చిన్నపిల్లలు అప్పుడు వీళ్ళు ముద్దుగుంటారు, సంటి పిల్లలు.
అవును, అంతే ముద్దుగుంటాయి.
ఆ లేగదూడది అది ముద్దుగుంటుంది.
చూసి రావులు ఎంత ముద్దుగున్నాయి అసలు, ఏం ఉరుకుతుర్రుగా తల్లులు పిల్లలు చూడాలి.
అసలు మస్తు కనిపిస్తుంది ముద్దుగా. అవును అవును, వీళ్ళు ఇంకా పట్టేయమంటారు దాన్ని దూడని అసలుకి.
ఆ దూడని బట్టి ఏమంటే వస్తుంది వాళ్ళ అమ్మని వదిలిపెట్టి.
ఆ,
అగో అలిగి మట్ల బొర్లు తుర్రు దూని బట్టి లేదని. ఇన్నాళ్ళు మనకైతే ఏం చక్కనుండే ఆవులు బర్రెలు ఎడ్లు బండి అన్ని చేతగాక అమ్ముకొని మనం ఇప్పుడు మళ్ళీ తెచ్చుకోవాలనిపిస్తుంది.
అవును. ఆ, ఇప్పుడు మళ్ళీ అవును తెద్దాం అత్తమ్మ.
అది చూస్తుంటే ఎట్లయినా కావాలి ఆవులకి, ఆవు మూత్రం ఇప్పుడు అవసరం ఉంటుంది కదా మనకి పాములకి.
అవును, ఎరువు అవసరం కాబట్టి దీనికి ఖచ్చితంగా ఆవు కావాలి పొలాలకి.
ఇంత ఆవు ఎరువు ఉండాలి, ఆవు మూత్రం ఉండాలి.
ఉమ్.
కాబట్టి ఒక ఆవుని తెచ్చుకుందాం, బుడ్డ దూడిని తెచ్చుకుందాం, దాని అంటే రోజు ఆడుకుందరు మీరు.
ఆ, నిజంగా ఆవు మూత్రం అంటే గుర్తొచ్చేద్దమ్మా. అసలు ఆవు మూత్రం తాగుతారు కదా, అసలు ఎంత మంచిదో.
మంచిదా, పసిపిల్లలకు కూడా పోయొచ్చు.
ప పరిగడుపున కొంతమంది తాగుతారంట.
తాగేదేమో నాకు తెలియదు కానీ పసిపిల్లలకైతే మంగళవారం బేస్తారం ఆదివారం ఎమ పోసేది నేనైతే.
ఉమ్. ఉమ్. అవును
పోసి చిన్నపిల్లలకు సీదర లేకుండా నోట్లో సుక్కేసేది.
అంతే. వీళ్ళకి తెలియకుండా నోట్లో ఒక సుక్క అనేది రో ప్రతి సండే ఇంకా మంగళవారం ఇట్లనే మేమైతే వే- అది ఆవు పంచకం పట్టుకొచ్చి స్నానాలు పోసేది.
మరి
మీరు ఎవరైనా మీ పిల్లలకు పోస్తే కామెంట్ చేయండి, తెలుసున్న కామెంట్ చేయండి. ఒకవేళ తెలియకుండా పల్లెటూర్లలో ఇప్పటికి కూడా ఇది జరుగుతున్నాయి, మీరు కూడా మీ పిల్లలకు పోయరు, మంచిది.
అస్సలు
ఎందుకంటే చిదర చిరాకు అనేది పోతుంది.
మంచిది. పల్లెటూరులో సీదా హైదరాబాద్నైనా పోయేటప్పుడు ఆవు పోతే ఇప్పుడు పోసేటప్పుడైనా గిత్త పట్టుకొని తానని చెప్పారు పిల్లలకి, చాలా మంచిది.
నేనైతే ఎన్నిసార్లు ఎదురు చూసిన ఎప్పుడైనా వస్తేమో అని, అసలు ఎప్పుడు రాకపోయేది. సరే అత్తమ్మ, ఇది ఇంకా టైం పడుతుందా?
ఇక ఇప్పుడు టైం పడుతుంది, ఆ లోపల గిత్త మసాలా నూరుకరా వేయించిన ఇందాక మెత్తగా.
ఉమ్, సరే పట్టుకొస్తాలే. ధనియాలు ఇట్లా మంచిగా దంచుకున్నాక ఇందులో ఒక చిన్న వెల్లుల్లిపాయలు ఒక పది గల్లా వేయాలి. ఈ కర్రీకి చికెన్ ఫ్రైకి ఇదే సీక్రెట్. అత్తమ్మ మొన్న మటన్ ఫ్రైలు వేసింది కదా, సేమ్ అదే ఫార్ములా దీనికి కూడా. నేను వేసి దంచుతున్నా ఇప్పుడు.
ఇగో సరస్వతి మసాలాలు నూరుకొచ్చింది. మసాలాలలో ఎప్పుడైనా సరే ఉల్లిపాయ గడ్డ వేసుకొని దంచుకుంటేనే మసాలా కూర టేస్ట్ వస్తుంది. ఈ కూరకి మసాలే టేస్ట్. ఇగో కూర మంచిగా నూనె పైకి వచ్చేటట్టు మగ్గింది. ముక్క కూడా కొంచెం కలర్ వచ్చింది ఎర్రగా. ఇగో ఇట్లా ఎరుపు, ఇగో ఎరుపు కలర్ వచ్చినప్పుడు మనం ఇప్పుడు అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. ఇగో రెండు చెంచాలు అల్లం వెల్లిపాయ, ఇది కూడా పచ్చివాసన పోయేంతవరకు ఈ నూనెలోనే వేపుకోవాలి. ఇక మంచిగా ఇట్లా మగ్గినాక ఇప్పుడు అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన లేకుండా మంచిగా మగ్గింది. ఇప్పుడు కారం వేసుకుందాం. చూసి వేసుకోరు కారం, నేనైతే రెండు చెంచాలు వేసిన. ఇప్పుడు ఇలానే మసాలా నూరి పెట్టుకున్న మసాలా కూడా ఇలానే వేసుకోవాలి. ఇంకో ఒక చెంచాడంతా ఉప్పు, ఇవన్నీ వేసి మంచిగా ముక్కకు పట్టించుకోవాలి. ఇదంతా ముక్కకు మసాలా కారం మంచిగా పట్టించుకుంటే అప్పుడు ముక్కకు పట్టుకొని కమ్మగా ఉంటుంది కూర. పిల్లలు కూడా వదిలిపెట్టరు ఈ కూరని, అంత కమ్మగా తింటారు. ఇగో చివరిగా కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి.
ఉమ్, అవును,
అక్కడ వర్షం వచ్చేసింది, చిన్న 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 చినుకులు పడుతున్నాయి. ఇంక అక్కడ కూర్చునేటట్టు లేదు ఆడ.
ఇప్పుడే స్టార్ట్ అయింది వాన. ఆ,
ఇప్పుడు దింపుకొని ఇక్కడికి వచ్చేసిన, రెడీ అయిందని ఇప్పుడు తినాలి.
ఇంకే అత్తమ్మ, అసలు వేడి వేడి చికెన్ ఫ్రై, దానికి ఈ వర్షంలా చికెన్ తింటే ఎట్లుంటే అసలు మామూలుగా ఉండదు.
కమ్మగా తినొచ్చు. ఇప్పుడు ఈ చికెన్ రెడీ అయింది. ఇట్లా ఒక కేజీ చికెన్ తెచ్చి మటన్ మంచిగా చికెన్ మటన్ లాగానే వేపుకోవచ్చు. చూడు ఎంత బాగుందో మసాలాలు పట్టించుకొని.
అసలు చూస్తుంటే నోరు ఊరిపోతుంది. అన్నం కూడా అక్కర్ లేకుండా ముక్కలు ఒకటే తినేలాగా ఉన్నాయి అసలుకి. పీస్ కూడా బాగా పట్టింది అత్తమ్మ అది.
ఇంకా తిను.
మసాలాలు వేసి వెల్లుల్లి ద పెట్టి మంచి చికెన్ ఫ్రై ముక్క ముక్క ఎర్రగా భలే ఉంది. అన్నానికి కలుపుకుంటున్న చూడు ఎంత బాగా కనిపిస్తుంది ఎర్రగా.
ఉల్లిగడ్డలు ఎటు పోయినాయో.
ఉల్లిగడ్డలు అవునా ఏత్తమ్మ నిజంగా ఇలా వేసినావా? మర్చిపోయాను అసలు కట్టిన సంగతి.
మూడు గడ్డల ఉల్లిగడ్డలు వేసినా చూడు ఒక్కటి గుళ్ళేవు, మంచిగా కూరకు పట్టింది అన్నట్టు గుజ్జోలుగా గట్టిగా.
అస్ ఇగో గిదే అట్టుందేమో అసలు ఏడుందో కూడా కనపడకుండా పోయినాయి. అసలు నిజంగా ఏమన్నా ఉంది అసలుకి. వర్షాకాలంలో ఎల్లిపాయ కారంతో కాకుండా చికెన్ తోటి ఎంజాయ్ చేయాలి, సూపర్ ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ చేద్దామా?
నువ్వు చేయి ఫస్ట్ టేస్ట్ చెయ్యమ్మా. నేను నేను వండినా కాబట్టి నువ్వు టేస్ట్ చేసి చెప్పాలి నాకు.
అసలు తప్పకుండా నేను చేస్తా అత్తమ్మ, చెయ్యకుండా వదిలేదే లేదు.
టేస్ట్ చేస్తున్నా. అసలు మటన్ ఎట్లుందో అట్టనే ఉంటుంది సేమ్, అంత బాగుంటుంది. మీరు కూడా ఇట్టనే ఒక కేజీ తెచ్చుకొని,
కాకపోతే మటన్ టేస్ట్ మటన్దే, చికెన్ టేస్ట్ చికెన్దే.
ఒక్కటే కేజీ తెచ్చుకోండి మీరు ఇంట్లో, నీకు కొంచెమే తెచ్చుకొని ట్రై చేసి చూడండి. ఇదే మసాలా ఇట్టనే నూరు, అల్లం వెల్లిపాయ అప్పుడే నూరు, ఇట్లా ఫ్రై చేసుకున్నాక నేను ఎట్లా వండినో అట్టనే వండరు. ఎంత రుచి ఉంటుందో చూడరు, నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది. ముక్క చూపి నువ్వు ఎంత బాగా మెత్తగా ఉడికిందో.
చూడత్తమ్మ చాలా బాగా ఉడికింది.
ఇంకో చూడు ఎట్లా ఉడికిందో. అట్లా మెత్తగా ఉడికితే మనం ఇట్లా పిసుక్కొని అయినా అన్నం వల్ల కలుపుకొని అయినా తినొచ్చు.
ఇంకా లోపల రెడ్ లేకుండా ఉన్నట్టయితే ఇది బాగా ఉడికినట్టు. చూడండి ఎంత వైట్గా అయిపోయిందో, ముక్క కూడా చెదిరిపోకుండా ముక్క ముక్కకే మంచిగా ఉడికింది. అసలు టేస్ట్ మాత్రం ముక్కకైతే మసాలా బాగా పట్టింది, ఆ ఘాటు కూడా తెలుస్తుంది. ఈ వర్షానికి ఆ ఘాటు ఉంటే అదిరిపోద్ది. దెబ్బ దెబ్బ నాలుగు ముద్దలు ఇంత ఇంత పెట్టుకొని తినాలి అసలు, ఎంత తిన్నా తనివి తీరదు అదైతే.
మామూలుగా లేదు, అంత బాగుంది.
పచ్చి ఆనియన్స్ ఉంటే పచ్చి ఆనియన్స్ కూడా పెట్టుకోది. ఆ కొత్తిమీర పచ్చి పచ్చిగా ఉంటే కూడా బాగుంది అత్తమ్మ. పైన వేసిన ఫ్లేవర్స్ కూడా బాగుంది అసలుకి. ముక్కకు మాత్రం సప్పదనం అస్సలు లేదు. ముక్కకి మసాలా బట్టి ఆ కారం ఘాటు ఆ ఫ్లేవరు ఆ వెల్లుల్లి దంచి చేసాం కదా, అసలు మస్తు అంటే మస్తు ఉంది, ఎంత బాగుందో.
సూపర్.
అత్తమ్మ పప్పులైనా చికెన్లైనా ఎందుకో మరి ధనియాల పొడిలో ఒక రకమైన వెల్లుల్లిపాయ దంచేస్తే ఆ టేస్ట్ వేరే మామూలుగా ఉండదు. ఎందుకో ఆ కర్రీ టేస్ట్ మారిపోద్ది. రెగ్యులర్గా వండిన దానికి అప్పుడప్పుడు వండిన దానికి ఆ టేస్ట్ మారు.
అప్పుడు దంచేసిన దానికి మస్తు రుచి ఉంటుంది అసలు.
అసలు ఏమన్నా ఉంటాయి. అల్లం వెల్లుల్లి కూడా నేను
మీరు ఒక్కసారి ట్రై చేయండి.
అల్లం వెల్లుల్లి కూడా ఇప్పుడే దంచినాం మేము. వంట చేసే ముందు దంచి నెక్స్ట్ ఈ వంట చేసినాం అసలుకి.
రెండు దంచాలి అప్పుడప్పుడు.
అప్పటికప్పుడు దంచి వండుకుంటే ఎంజాయ్ అంటే ఎంజాయ్ అసలుకి. పిల్లలు కూడా అద్భుతంగా తింటారు అసలు. ఎవరైనా ఇష్టపడి మంచి బగారా రైస్ చికెన్ అన్నీ ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ నొక్కండి, ఆల్ ఆప్షన్ క్లిక్ చేస్తే ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. మళ్ళీ వీడియో మరొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాం. Bye bye.
Bye.